వికారాబాద్ జిల్లా పరిగి మండలం చిగురాల్పల్లి గ్రామంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలో భాగంగా Parigi M L A doctor T Rammohan Reddy ఇరవై లక్షలతో చిన్న వాగు వంతెన నిర్మాణ పనులకు, పదిహేను లక్షలతో అంతర్గత సీసీ రోడ్లను శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రభుత్వం పంపిణీ చేసిన సన్నబియ్యంతో ఎస్సీ కాలనీలోని కాలనీవాసులతో కలిసి సహపంక్తి భోజనం చేసి రైతు వేదికలో రైతులను ఉద్దేశించి సంక్షేమ పథకాల గురించి వివరించారు. రేషన్ కార్డు లేని వారికి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి ప్రభుత్వం మంజూరు చేసిన బీద స్థితిలో ఉన్న లబ్ధిదారులకు మహిళా సంఘాల ద్వారా రుణాలు సాయం అందించి ఇల్లు నిర్మాణం చేపడతామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman Parashuram Reddy, Congress Lal Krishna, Chiguralpalli కార్యకర్తలు, రైతులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ఖచ్చితంగా వాగ్దానం మేము వేప చెట్టు కింద మీటింగ్ పెట్టి చెప్పినాం. మా సార్ ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి, మేము ఖచ్చితంగా మీ యొక్క వాగులకు బ్రిడ్జిలు వేస్తాను ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం మనం సంవత్సరం లోపే మనం ఇప్పుడు చిన్న వాగు బ్రిడ్జికి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మంజూరు డబ్బులతో వచ్చి ఇక్కడ బ్రిడ్జి కొబ్బరికాయ కొట్టొచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారిది. ఒక్కసారి ఆలోచన చేయండి.
మన వ్యవసాయాలకు కూడా కరెంటు మాఫ్ చేసిండు రెండు వేల నాలుగులో. అప్పుడు రైతులు కొంతమంది చనిపోయారు, బషీర్బాగ్ దగ్గర కాల్పులు జరిగినాయి. అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే చేసారు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఓట్లు అడగడానికి వస్తే వాళ్ళ మాట నమ్మకుండా చెయ్యి గుర్తుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేము ఎవరు నిలబెడతామో ఆ అభ్యర్థికి మాత్రమే మీరు ఓటేయాలని ఇక్కడ ఉన్నటువంటి చిగురాల్పల్లి మరియు అనుబంధ గ్రామాల నుంచి కూడా చాలా మంది ఇక్కడ విచ్చేసారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు మేము ఏదైతే చెప్పినామో ఇదే విషయాలను మీరు ప్రచారం చేయాలి. వాట్సాప్ గ్రూప్లలో కూడా లబ్ధిదారులతో ఒక హాఫ్ మినిట్ థర్టీ సెకండ్స్ మాట్లాడించి దాన్ని వాట్సాప్ గ్రూప్లలో గ్రామ చిగురాల్పల్లి WhatsApp group, Mittakoduru WhatsApp group, ఇట్లా లక్నాపూర్ వాట్సాప్ గ్రూప్, ఇవన్నిట్లలో పెట్టియాలి. మనం పెట్టించి ప్రచారం చేయాలి. ఆ తర్వాత పరిగిలో పెట్టాలి, కాన్స్టిట్యున్సీలో పెట్టాలి, స్టేట్ లెవెల్లో పెట్టాలి. ఈ విధంగా మనం ప్రచారం చేస్తే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మనకు కూడా మంచి పేరు వస్తుంది. రేపు స్థానిక ఎన్నికల లోపల మేలు జరుగుతుంది. ఎక్కడ కూడా ఎక్కడైనా ఒక వంద మందిలో పది.